నిన్న యువగళం ఏదో ఫైనల్ మీటింగ్ ఏదో జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ స్టేజ్ మీద మాట్లాడారు. చాలామంది నాయకులు కూడా మాట్లాడారు, వీళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళంతా మాట్లాడారు. సో డెఫినెట్గా రెండు పార్టీల్లోనూ కొంత జోష్ అయితే వచ్చి ఉంటుంది, వస్తుంది కూడా, రావటానికే చేశారు ఆ షో. అండ్ జనం కూడా బాగానే వచ్చారు. సో ఈ రాగానే కాదు, ఈ ఫర్దర్గా దీన్ని కంటిన్యూ చేయాలి, వాళ్ళిద్దరూ పంచుకోవాలి, పంచుకున్న క్యాండిడేట్లు ఉండాలి. సో అవన్నీ చేసుకోవాలి. ఊరికే చూడగానే మనం గెలిచిపోతాం అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఊపుంటం వేరు, ఊపు నిలబెట్టుకోవటం వేరు. వాపును చూసి బలుపు అనుకోకూడదు, బలుపును చూసి వాపు అనుకోకూడదు. సో ఎట్లా ఉంటుంది ఏంటనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉంటుంది, మన తెలంగాణ ఎలక్షన్ చూసినా తెలంగాణకి ఆంధ్రాకి సంబంధం లేదు, 100% సంబంధం లేదు, నేను ఒప్పుకుంటాను. కానీ తెలంగాణలో పర్టికులర్గా సిటీలో నేను చెప్పేది, తెలుగుదేశానికి సపోర్ట్ చేసే వాళ్ళందరూ కాంగ్రెస్ని గెలిపిస్తాము ఛాలెంజ్ చేసి బెదిరించారు. ఇక్కడ చేసి అక్కడికి వస్తాం జగన్ అని చెప్పి చెప్పి ఇక్కడ ఛాలెంజ్ చేశారు. ఇక్కడ కాంగ్రెస్ని గెలిపించలేకపోయారు సిటీలో పర్టికులర్గా. మిగతా చోట్ల గెలిచింది మా ప్రభావం అంటున్నారు, కాదు, సిటీలో కదా ఛాలెంజ్ చేసింది. సిటీలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి రాలేదు. ఇంకా రాకపోతే రాకపోయింది, కానీ ఓటింగ్కి కూడా రాలే. నేను వేసే చోట అసలు ఎవరు లేరు, ఓటింగ్కి రాలే. మాది ఉండేది ఎక్కువ ఎక్కువ సెటిలర్స్ ఉండే సెట్ శ్రీనగర్ కాలనీ. ఇక్కడ ఓటింగ్ కూడా ఎవరు రాలేదు. ఈవెన్ వాలంటీర్స్గా ఉండేవారు ఇంతకుముందు, వాళ్ళు ఎప్పుడూ 20-30 మంది కనపడేవారు నాకు ఒక్కొక్క బూత్ ముందు వాళ్ళు, పార్టీల ఆఫీసుల ముందు వాళ్ళు పెట్టుకుని. వాళ్ళు కూడా లేరు, ఎవరు లేరు. సో ఇంత ఛాలెంజ్ చేసినప్పుడు అట్లీస్ట్ మనుషులు ప్రజెన్స్ అన్న ఉండాలి కదా, అది కూడా లేకుండా వచ్చింది. అట్లా ఇదంతా ఏం చెప్తున్నానంటే, అక్కడ మనకు వచ్చి అల్లరి చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు అందరిలో మినిమం 20% 30% ఓటు వేయని వాళ్ళు, అది నా పాయింట్. ఓటు లేని వాళ్ళు కానీ అయ్యి ఉండొచ్చు, ఓటు వేయని వాళ్ళు కానీ అయ్యి ఉండొచ్చు. ఇటు జగన్ నమ్ముకునే వాళ్ళు ఏంటంటే ఓటు వేసేవాళ్ళు. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఓటు వేయకుండా మన సపోర్ట్ చేస్తూ అల్లరి చేస్తున్న వాళ్ళతోనే, అంటే అల్లరి అంటే మన సపోర్ట్ చేస్తున్న వాళ్ళతోనే గెలిచిపోతామని అనుకోవటం కంటే తెలుగుదేశం ఎవరినైతే జగన్ గారు ఆయన ఓట్లను నమ్ముతున్నాడో వాళ్ళని ఎట్ట మన సైడ్ తిప్పుకోవాలి అనేది ఆలోచించుకుంటే వీళ్ళ గెలుపు ఉంటుంది. ఈ వీళ్ళని నమ్ముకుని ఉంటే మాత్రం 100% జగన్ గారే గెలుస్తారు, నాకు అర్థమైంది అది. సో వాళ్ళని తిప్పుకుంటానికి మర్చిపోండి, మీకు ఆల్రెడీ వీళ్ళంతా మీ వాళ్ళే, మీ వాళ్ళని మీరు ఏం చేయక్కర్లా, బయట వాళ్ళని తెచ్చుకోవాలి. అది ఎట్లా తెచ్చుకోవాలనేది ఆలోచించుకోవాల్సింది జనసేనకు కానీ తెలుగుదేశానికి కానీ ఉన్న మేజర్ ఇష్యూ.
అది మార్చుకోగలిగితే, తెచ్చుకోగలిగితే ఉంటుంది. ఎందుకంటే 50% ఇటు 50% అటు ఉన్నారు. ఇప్పుడు మన లెక్క ప్రకారం చాలా టైట్గా ఉంది. బట్ ఈ 50%లో ఓటు వేయని వాళ్ళు ఆల్మోస్ట్ 20 to 30% ఉన్నారు. అక్కడ 50%లో ఓటు వేయని వాళ్ళు 10% ఉన్నారు. అందులో వాళ్ళు ఒక 10% ఇటు ఓటు వేయొచ్చు, బట్ ఇందులో ఉన్న వాళ్ళు కూడా 10% అటు ఓటు వేయొచ్చు. సో ఏమైంది, అల్టిమేట్గా వాళ్ళే గెలుస్తారు, వాళ్ళకే మెజారిటీ వస్తుంది కదా. సో ఈ పర్సంటేజ్లో మీరు లెక్క చూసుకుంటే అర్థమవుతుంది. సింపుల్ లెక్కలు నేను చెప్పేది, సో ఎవరికైనా సామాన్యుడికి అర్థమయ్యే లెక్కలు చెప్తున్నా. అది ఆలోచించండి. నాకు తోచింది చెప్తున్నాను కాబట్టి, బట్ ఇది కరెక్ట్ అని నేను అన్నాను. బట్ ఆలోచించాలి, రెండు పార్టీలు ఆలోచించాలి. ఇప్పుడు వీళ్ళు తిట్టుకుంటానే కూర్చుంటున్నారు ఇప్పుడు దాకా ఒకరినొకడు. తిట్టుకోవటం కాదు, వీళ్ళకి కావాల్సింది ఏంటి అనేది చెప్పుకుంటే ప్రజల్లో మార్పు. వీళ్ళు ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న 50 మందిలో కూడా జగన్ ఆకర్షించవచ్చు కావాలంటే. అతను చెప్పాల్సింది చెప్పాలి. ఎంతసేపు జగన్ వాళ్ళు కానీ ఆయన పార్టీ కానీ జనసేనని తిడతాం, లేకపోతే చంద్రబాబు గారిని తిడతాం, లేకపోతే లోకేష్ గారిని తిడతాం తప్ప వేరే ఏమీ చేయట్లేదు. అట్లాగే వీళ్ళు కూడా అతన్ని దొంగ, దొర, దోటకూర, ఇవన్నీ మాట్లాడతాం తప్ప ఏం చేయట్లేదు. సో ఇవన్నీ రొటీన్ విని విని బోర్ కొట్టిన ప్రజలకి వాళ్ళకి చిరాకు వచ్చి ఎవరు కొడుతున్నారో తెలియకుండా కొడితే అప్పుడు అన్యాయం అయిపోయేది. మీరే ఆలోచించుకోండి. తెలంగాణ ప్రభుత్వం శ్వేతపత్రం అనౌన్స్ చేసింది, డిక్లేర్ బయటపెట్టింది. అండ్ ప్రతి డిపార్ట్మెంట్కి చేస్తామంటున్నారు. ఇప్పుడు ఏదో హోమ్కి చేసినట్టున్నారు, రేపు ఇరిగేషను, ఎలక్ట్రిసిటీ అన్నిటి మీద శ్వేతపత్రాలు ఇస్తామంటున్నారు. డెఫినెట్గా ఇది చాలా ఆహ్వానించాల్సింది. అయితే ఏంటంటే ఇప్పుడు ఇవాళ శ్వేతపత్రం ఇస్తున్నారు, వీళ్ళు ఎవ్రీ ఇయర్ శ్వేతపత్రం ఇవ్వాలి, డెవలప్మెంట్ ఏం చేస్తున్నారని చెప్పాలంటే అప్పుడు జవాబుదారీతనం అవుతుంది. వాళ్ళు ఏమి చేయలేదో లేకపోతే వాళ్ళు చేసినవి ఏంటో చెప్తానికి మీరు చెప్పారు కరెక్ట్. అంటే ఇవాళ స్టేటస్ నేను ఇంతకుముందు నా పాత వీడియోల్లో చాలాసార్లు చెప్పాను, జగన్ వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అని వీళ్ళు వాళ్ళు అంటే మీరిద్దరు మీరు శ్వేతపత్రం ఇవ్వండి ఫినిష్. తెలుగుదేశం వాళ్ళని మీరు ఎండ్ అయిపోయి వెళ్ళిపోయే రోజున శ్వేతపత్రం ఏం జరిగింది, ఏం చేసాం ఈ రాష్ట్రానికి అనేది మీరు చెప్పండి. జగన్ వాళ్ళ పార్టీని వైఎస్ఆర్సీపీని కూడా ఈ 4.5 ఏళ్లలో మేమేం చేసామని శ్వేతపత్రం ఇవ్వండి. అప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది, మీరు చేసింది ఏంటి, మీరు చేసింది ఏంటి. ఇప్పుడు ఎంతసేపు వీళ్ళు ఒకరినొకరు తిట్టుకోవటం లాగానే ఉంది. అట్లాగే సిమిలర్గా బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి శ్వేతపత్రం కాంగ్రెస్ ఇచ్చినా కానీ వాళ్ళ ఫినిషింగ్ దాని గురించి ఇచ్చారు. సో ఇవాళ నుంచి 1 year అయిపోయినాక మళ్ళీ they should give another శ్వేతపత్రం, దాంట్లో వాళ్ళ డెవలప్మెంట్ ఏం చేశారో చెప్పాలి. అది చెప్పే పరిస్థితి ఉంటే ఎవ్రీ ఇయర్ అటువంటిది రిలీజ్ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, బాగుంటుంది. They are doing good, they should do good. మొన్న బిగ్ బాస్ ఫైనల్స్ అయిన రోజు అనుకుంటా, అన్నపూర్ణ స్టూడియో దగ్గర కొంచెం గొడవ జరిగింది. ఆ గొడవలో కొంచెం పబ్లిక్ ప్రాపర్టీ, బస్సులు గిస్సులు పగలగొడతాలు, ప్రైవేట్ ప్రాపర్టీస్ కూడా పగలగొడతాలు జరిగింది, డ్యామేజ్ చేశారు కొంతమంది. ఆ విన్నర్ ఫ్యాన్స్ ప్రశాంత్, pallavi prashanth అనే అతని ఫ్యాన్స్ ఉంటే వాళ్ళంతా వాళ్ళు పగలగొట్టినందుకు ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. నిజంగా చెప్పాలంటే పర్ఫెక్ట్గా చేశారు పోలీస్ అని అనుకోవాలి నా ఉద్దేశంలో. ఎందుకు అంటున్నానంటే ఈ మధ్యకాలంలో ఈ రాజకీయ నాయకులకు కానీ, ఈ సినిమా యాక్టర్లకు కానీ, ఇటువంటి వాళ్ళందరికీ ఫ్యాన్స్ అని చెప్పి కొంతమంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సినిమా యాక్టర్ల ఫ్యాన్స్ ఏమో థియేటర్స్లో సీట్లు గీట్లు చించేయటాలు, రిలీజ్ రోజు తర్వాత రోజు ఒక్కో రోజు చేయటం, ఇటువంటి హడావిడి చేస్తారు. అప్పుడు సినిమా హీరోల్ని అరెస్ట్ చేయగలరా వీళ్ళు? చెయ్యాలి ధర్మంగా అయితే, అప్పుడు వీళ్ళు ఫ్యాన్స్ మానేస్తారు. అట్లాగే ఈ ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు లేకపోతే ఎలక్షన్ అయినప్పుడు గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి ఈ రాజకీయ నాయకులు కొట్లాటలు, రాజకీయ నాయకులు అప్పుడు కూడా బయట పబ్లిక్ డిస్టర్బెన్స్ ఉంటుంది, డ్యామేజ్ కూడా ఉంటుంది. అప్పుడు కూడా రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తారా అంటే ఒక పాలసీ తీసుకుంటే అన్నిటికీ పాలసీ తీసుకోవాలి. ఇతను ఒక్కడిని ఎందుకు చేయాలి? ఇటువంటి అరాచకం ప్రతిసారి జరుగుతుంది. రాజకీయ నాయకుల దగ్గర జరుగుతుంది, సినిమా యాక్టర్ల దగ్గర జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుంది. జరిగినప్పుడల్లా దానికి సంబంధించిన నాయకుడిని అరెస్ట్ చేస్తాం. అంటే ప్రాక్టికల్గా ఇతను దాంట్లో ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదు, అతను ఎక్కడ లోపల షోలో ఉన్నాడు నిజంగా చెప్పాలంటే. కానీ బయట చేసిన వాళ్ళు అతని ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నారు. సో ఇటువంటివి జరిగినప్పుడు నిజం ఇది చేసిన పద్ధతి అయితే నాకు బాగా నచ్చింది. కానీ ఈ పద్ధతి అన్నిటికీ అన్వయించుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఈ బిగ్ బాస్ అనేది టీవీ షో చేస్తున్నారు, వాళ్ళ హైప్ కోసం వాళ్ళు చేస్తారు. వీళ్ళు ఎవరో తెలియదు, వీళ్ళకి మళ్ళీ ఫ్యాన్స్, అది ఎంత హైప్ క్రియేట్ చేసి లేనిపోని న్యూసెన్స్ చేసుకోవటం తప్ప దాని షోలు షోలాగా చేయాలి. కానీ ఈ ఒక్కొక్కళ్ళకి ఫ్యాన్స్ అని లేకపోతే సైన్యాలని వీళ్ళంతా ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి ఇటువంటి అల్లర్లు చేయించడం చేయటం ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఈ మేనేజ్మెంటు భవిష్యత్తులో షో చేయటం తప్పులేదు, కానీ షో చేసి పబ్లిక్ని రెచ్చగొట్టే పద్ధతిలో చేయటం అనేది కరెక్ట్ కాదు. ఈ ఓటింగ్ గీటింగ్ అనేది లేకుండా తీసేస్తే బెటర్ ఏమో. అంటే అట్లీస్ట్ ఇట్లా పబ్లిక్ అల్లరి చేయకుండా ఉండే పద్ధతి ఏది ఉంటుందో అది చేయండి. ఈవెన్ సరిగమప అటు కూడా ఉంటాయి ఓటింగ్లు, బట్ వాళ్ళు ఎక్కడ ఇట్లా అల్లర్లు చేయరు. ఈ అల్లర్లు అనేది బిగ్ బాస్లోనే వస్తుంది. సో ఇది లేకుండా చేస్తే బాగుంటుంది. దానికి ప్రభుత్వం సైడ్ అంటారు, లేకపోతే ప్రభుత్వం ఏమేం చేస్తుంది కానీ టీవీ షోస్ కాదు, టీవీ వాళ్ళు ఏమంటారు, ఆ షో చేసేవాళ్ళు దాన్ని సరి చేసుకుంటే బాగుంటుంది, ఛానల్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ.